హలో, మనం ఈ వీడియోలో ఎంఎస్సి న్యూట్రిషన్ అండ్ డైటిక్స్ కోర్స్లో సీట్ రావాలంటే, అది కూడా యూనివర్సిటీ సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, అసలు ఈ న్యూట్రిషన్ అండ్ డైటిక్స్ కోర్సు ఏ ఏ యూనివర్సిటీస్లో ఉంది అనేది ఇప్పుడు చూద్దాము. అయితే ఈ న్యూట్రిషన్ అండ్ డైటిక్స్ అనే కోర్సు ఓన్లీ ఒకే ఒక యూనివర్సిటీలో ఉంది, అది కూడా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో ఉంది, టీఎంవి, అదే Koti women's college. If in case Koti women's కాలేజ్లో సీట్ రాకపోతే మళ్ళీ ఇంకెక్కడున్నాయి ఈ కోర్స్ అని అంటే మిగిలిన అన్ని ప్రైవేట్ కాలేజెసే. కోటి విమెన్స్ కాలేజ్ తర్వాత ఇంకొక రెసిడెన్షియల్ కాలేజ్ ఉంది, degree and P G residential college. అది కూడా మనకు హైదరాబాద్లోనే చైతన్యపురి చైతన్యపురి ఏరియాలో ఉంది. సో టీఎంవి తర్వాత మనకున్న మంచి కాలేజ్ ఇంకా అంటే ఇదే, ఈ ఒక్కటే, ఏది మన degree and P G residential college అన్నమాట, ఇది గవర్నమెంట్ది. సో ఈ రెండింటిలో సీట్ రావాలంటే ఎంత మార్క్స్ రావాలి, ఎంత ర్యాంక్ రావాలనేది చూద్దాము. ఫస్ట్ అయితే మనము టీఎంవీలో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే వస్తుందని ఒకసారి లిస్ట్ చూద్దాము. లిస్ట్ చూసినట్లయితే ఇక్కడ second rank, fifth rank, sixth, seventh, ninth rank. ఈ టీఎంవీలో సీట్ రావాలంటే మనకైతే మంచి ర్యాంక్ ఉండాలి. Single digit rank, two digit rank, three digit rank అయినా పర్వాలేదు, అది కేటగిరీని బట్టి. మనకు ఇంకా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే వాటిని బట్టి త్రీ డిజిట్స్ ర్యాంక్ ఉన్నా కూడా మనకు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఈ కోటి విమెన్స్ కాలేజ్లో, అదే ఈ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో మొత్తం కూడా సెల్ఫ్ ఫినాన్స్ కోర్సే ఇది, రెగ్యులర్ సీట్స్ ఏమీ లేవు, మొత్తం సెల్ఫ్ ఫినాన్స్ సీట్సే. ఈ సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ అంటే ఏంటి, రెగ్యులర్కి దానికి దీనికి తేడా ఏంటి అంటే మన ఛానల్లో ఇంతకు ముందు కూడా దీని మీద ప్రీవియస్గా వీడియో అయితే చేసినాము, రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి డిఫరెన్స్ చెప్తూ ఎంత రియంబర్స్మెంట్ వస్తుంది, ఎంత ఫీ కట్టాల్సి ఉంటుంది అనేది. ఇంకా క్లారిటీ లేకపోతే, మీకు ఇంకా విషయం తెలియకపోతే మన ఛానల్లో ఆ ప్రీవియస్ వీడియోని మీరు రిఫర్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు స్క్రీన్ మీద eleventh rank O C candidate, fifteenth rank S C candidate, seventeenth rank B C E candidate, వీళ్ళందరికీ ఫేజ్ వన్లో సీట్ అలాట్ అయింది. ఎవరికైతే single digit rank, two digits ranks ఉన్నాయో వాళ్ళకి ఫేజ్ వన్లో సీట్ అలాట్ అయింది. Thirty one rank B C D candidate, thirty four rank B C E. అసలు ఈ వీడియో వల్ల మీకు ఉపయోగం ఏంటి అంటే, రేపు ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత న్యూట్రిషన్ అండ్ డైటిక్స్ కోర్స్లో మీకు కూడా ఈ లిస్ట్లో వచ్చిన ర్యాంక్ ఏదైనా వస్తే, సపోజ్ మీకు ఫిఫ్టీ ర్యాంక్ వచ్చింది అనుకోండి, మీకు ఫిఫ్టీ ర్యాంక్కి ఎక్కడ సీట్ వస్తుంది అన్న డౌట్ ఉంటే మీరు ఎంబటే ఈ వీడియో ఓపెన్ చేసి ఫిఫ్టీ ర్యాంక్ ఎవరికైనా వచ్చిందా మీ కేటగిరీలో, ఇక్కడ చూడండి forty seven rank, forty eight rank, fifty rank మీ కేటగిరీలో వచ్చిందా, లేకపోతే మంచి అంతకన్నా మంచి ర్యాంక్ ఉందా, లేదా ఫిఫ్టీకి అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి మీ కేటగిరీలో పోయినసారి సీట్ వచ్చిందా, వస్తే ఎక్కడ సీట్ వచ్చింది అనేది మీరు ఈ వీడియోలో చెక్ చేసుకోవచ్చు. సో అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. అందుకోసమే నేను ఈ కట్ ఆఫ్ వీడియోస్ ఎవరి సబ్జెక్ట్కి అయితే ఎవరి సబ్జెక్ట్కి సంబంధించిన కట్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఈ సబ్జెక్టే కాకుండా ఇంకేదైనా కోర్స్ గురించి కట్ ఆఫ్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్లో వచ్చి చెక్ చేయండి. ఇన్ కేస్ ఆ వీడియో దొరకకపోతే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కాస్త ఒక రోజు అటు ఇటుగా ఆ వీడియోస్ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. సిక్స్టీ సెవెన్ ర్యాంక్, మళ్ళీ మనం లిస్ట్కి వస్తే sixty seven rank B C B female candidate. అయితే ఈ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో ఇంకొకటి ఏంటి అంటే మొత్తం ఫిమేల్ క్యాండిడేట్స్కి సీట్స్ ఇస్తారు, మేల్కి నో సీట్స్ అన్నమాట. సో ఎక్కువ కాంపిటీషన్ విమెన్ మధ్యలోనే ఉంటుంది. మెన్ అనేది మెన్ అనేవాళ్ళు ఇక్కడైతే కాంపిటీషన్ ఇవ్వలేరు. మళ్ళా మెన్కి సపరేట్ యూనివర్సిటీస్ ఏమీ లేవు. మెన్ ఇంకా I mean boys ఇంకా ఏదో ప్రైవేట్ కాలేజ్లోనో లేకపోతే రెసిడెన్షియల్ కాలేజ్లోనో చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ninety two rank B C D candidate, ninety four B C D, ninety five B C B, ninety eight B C A candidate. So మనకు హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉంటే ఫస్ట్ ఫేజ్లోనే సీట్ అలాట్ అయింది. హండ్రెడ్ లోపు ఎవరికైతే ర్యాంక్ ఉందో వాళ్ళకైతే ఫస్ట్లో ఫస్ట్ ఫేజ్ లోపు సీట్ అలాట్ అయింది. హండ్రెడ్ పైన ఉన్నా కూడా ఫేజ్ వన్లో సీట్ వచ్చింది. ఒకసారి చూడొచ్చు మీరు ఇక్కడ. One nought four rank B C A candidate, one seventeen one one seven S T candidate, one twenty one S C candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. సో ఇదంతా కేటగిరీ వైజ్ సీట్స్ అలాట్ అయినాయి. ఇన్ కేస్ మనకు ఎక్కువ ర్యాంక్ వచ్చి ఉంటే, సపోజ్ మనకు five hundred six hundred rank అట్లా వస్తే మనకు స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే ఈడబ్ల్యూఎస్, ఒకవేళ మనం మీరు ఓసీ క్యాండిడేట్స్ అయితే మీకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉంటే కాస్త ర్యాంక్ ఎక్కువ వచ్చినా కూడా సీటు జల్ది వస్తుంది, మనం అనుకున్న యూనివర్సిటీలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ పీహెచ్ కోటా సర్టిఫికేట్ ఉంటే, పీహెచ్ సర్టిఫికేట్ ఉంటే అట్లా కూడా సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లేదు ఎన్సీసీ కేటగిరీ ఉంది, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంది, అట్లా కూడా సీటు జల్దీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేదు ఈ సర్టిఫికేట్స్ ఏవీ లేవు, నేను అసలు ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్నే కాదు, నేను బీహార్ మహారాష్ట్ర నుంచి వచ్చిన, కర్ణాటక నుంచి వచ్చిన స్టూడెంట్ని అనుకుంటే, అంటే మీరు national integration quota N I Q quota కింద మీకు రిజర్వేషన్ ఉంటుంది. సో అప్పుడు ఎన్ఐక్యూ కోటా వాళ్ళకి సమ్ థౌజండ్స్లో ర్యాంక్ వచ్చినా కూడా సీట్ వస్తుంది. అట్లా ఇక్కడ చూడండి మీరు two fifty rank two fifty rank B C D candidate N C C కేటగిరీలో సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది. Three forty six rank S T candidate, three forty seven S T candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. Three eighty sorry three sixty nine rank S T candidate female phase వన్లో సీట్ అలాట్ అయింది. Three ninety one rank O C candidate self finance. మొత్తం కూడా ఇది సెల్ఫ్ ఫినాన్స్ లిస్ట్. మనకు న్యూట్రిషన్ అండ్ డైటిక్స్కి సంబంధించి రెగ్యులర్ సీట్స్ ఎక్కడా లేవు, అన్నీ సెల్ఫ్ ఫినాన్స్ సీట్సే. సో ఇది మనకు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలి, ఏ కేటగిరీ ఎంత ర్యాంక్ ఉండాలి అనేది చూసినాం కదా. ఇప్పుడు మనము డిగ్రీ అండ్ పీజీ కాలేజ్, ఒక రెసిడెన్షియల్ కాలేజ్ ఉందని చెప్పుకున్నాం కదా హైదరాబాద్ చైతన్యపురి ఏరియాలో. ఆ కాలేజ్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే ఆ కాలేజ్లో సీట్ వస్తుంది అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. అండ్ ఈ కాలేజ్లో అయితే మొత్తం పేమెంట్ సీట్స్ ఉన్నాయి, సెల్ఫ్ ఫినాన్స్ కాదు, పేమెంట్ సీట్స్ ఉన్నాయి. దీంట్లో ఎంత ఉంటే సీట్ వస్తుంది అనేది ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, స్టార్టింగ్ ర్యాంకే three nought eight rank, three nought eight rank ఉంటే ఓసీ క్యాండిడేట్కి సీట్ వచ్చేసింది. కాలేజెస్ కదా, కాలేజెస్కి పెద్దగా మంచి ర్యాంక్ అక్కర్లేదు. Three hundred, four hundred, five hundred, ఒక్కోసారి thousand plus two thousand rank ఉన్నా కూడా కాలేజెస్లో సీట్ వస్తుంది. సో రేపు ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత అన్న నాకు సమ్ థౌజండ్స్లో ర్యాంక్ వచ్చింది, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో వచ్చింది, నాకు సీట్ వస్తుందా అంటే యూనివర్సిటీలో రాకపోవచ్చు, సబ్ క్యాంపస్లో రాకపోవచ్చు, గవర్నమెంట్ కాలేజ్లో వస్తుంది కదా. అది కాకపోతే లాస్ట్లో ప్రైవేట్ కాలేజ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అందులో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లా సీట్ రాకపోవడం అంటూ ఏమీ ఉండదు. మనం ఎప్పుడైతే ట్వంటీ ఫైవ్ మార్క్స్తో CPGET ఎగ్జామ్ క్వాలిఫై అవుతామో, మనకు ఎప్పుడైతే ర్యాంక్ కార్డు ఇష్యూ చేస్తారో, ర్యాంక్ కార్డు వచ్చిన వాళ్ళలో చాలామందికి మ్యాక్సిమం మెంబర్స్కి సీట్స్ అయితే అలాట్ అవుతాయి. లాస్ట్ ఫేజ్ వరకు చూడాల్సి ఉంటుంది అంతే తప్ప సీట్ రాకపోవడం అంటూ మ్యాక్సిమం ఉండదు. ఇక్కడ చూడండి, nine hundred rank S C candidate, nine hundred rank S C candidate seat వచ్చింది ఫేజ్ వన్లో. థౌజండ్ థర్టీ ఫోర్ ర్యాంక్ చూసిరా, థౌజండ్ ప్లస్ ర్యాంక్ ఉన్నా కూడా మనకు ఈ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్, అదే ఈ రెసిడెన్షియల్ కాలేజ్లో అయితే సీట్ వస్తుంది. Thousand eighty nine rank, fifteen hundred forty seven, sixteen hundred twenty one rank, sixteen sixty six ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు ర్యాంక్, పదిహేడు వందల ఐదో rank, nineteen fifty one, two thousand eighty five. మీరు మీ కేటగిరీలో రేపు మీకు ఏ ర్యాంక్ వచ్చిందో, ప్రీవియస్ ఇయర్లో ఈ లిస్టులో మీ కేటగిరీలో ఏ ర్యాంక్ వచ్చింది వాళ్ళకి, సేమ్ మీ అంత ర్యాంక్ కొంచెం అటు ఇటుగా ఎవరికైనా వచ్చి ఉంటుంది కదా మీ కేటగిరీలో, వాళ్ళకి ఎక్కడ సీట్ వచ్చింది అనేది ఈ లిస్టు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అందుకే నేను వీడియో చేస్తూ ఉన్నా. ఎందుకంటే చాలామంది అక్కడ పోయి ఇక్కడ పోయి అన్న నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి సీట్ వస్తుందా అంటే నో రెస్పాన్స్. మార్క్స్తో మనము సీట్ వస్తుందా ఎక్కడ సీట్ వస్తుందా అని చెప్పలేము. But fifty plus sixty plus marks ఉంటే మనం సేఫ్ సైడ్ ఉన్నట్టే లెక్క. కానీ అక్కడ ఇక్కడ సీట్ వస్తుందని కన్ఫామ్గా చెప్పలేము. ఎప్పుడైతే ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అవుతాయో అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది. సమ్ హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. టూ హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉంది, సబ్ క్యాంపస్లో సీట్ వస్తుంది అని చెప్పొచ్చు. సో అట్లా ర్యాంకుని బట్టే మనం సీట్ వస్తుందా లేదా అని చెప్పగలం, కానీ మార్కులను బట్టి చెప్పలేం, క్లియర్గా చెప్పలేం. చెప్పొచ్చు కానీ ఖచ్చితంగా చెప్పలేం. ఇంకా చూడండి ఇక్కడ two thousand two hundred and twenty two rank S C candidate phase త్రీలో సీట్ అలాట్ అయింది. Two thousand three hundred and eleven rank S C candidate phase త్రీలో సీట్ అలాట్ అయింది. Two thousand five hundred seventeen rank రెండు వేల ఐదు వందల పదిహేడో rank S C candidate phase three. Two thousand six hundred and eight rank ఎస్సీ క్యాండిడేట్ ఫేజ్ త్రీలో సీట్ అలాట్ అయింది. రెండు వేల ఆరు వందల యాభై నాలుగో ర్యాంక్ ఎస్సీ క్యాండిడేట్ ఫేజ్ త్రీలో సీట్ అలాట్ అయింది. ఇప్పుడు మీరు చూసిన ఈ రెండు కాలేజెస్లో కూడా, రెండు ఇన్స్టిట్యూషన్స్లో కూడా మొత్తం ఫిమేల్ కోటాకే సీట్లు ఉన్నాయి, మేల్కి సీట్స్ లేవు. మీరు చూసిన తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో అయినా సరే, ఇప్పుడు చూసిన ఈ డిగ్రీ అండ్ పీజీ రెసిడెన్షియల్ కాలేజ్లో అయినా సరే, మీరు చూస్తే ఇక్కడ ఎఫ్ఎఫ్ఎఫ్ అని కనిపిస్తుంది కదా, ఫిమేల్ క్యాండిడేట్స్ అన్నమాట. మొత్తం ఫిమేల్ క్యాండిడేట్స్కే సీట్స్ అనేవి ఇస్తున్నారు. మరి అబ్బాయిలకు సీట్లు ఎట్లా అంటే ఇక మళ్ళీ ఏ ప్రైవేట్ కాలేజో చూసుకోవాలి, జాహ్నవి కాలేజో, సిద్ధార్థనో, ఇట్లాంటి కాలేజీలు హైదరాబాద్లో ఉంటాయి కదా, జాహ్నవి, సిద్ధార్థ, ఇట్లాంటి ప్రైవేట్ కాలేజీల్లో చూసుకోవాల్సిందే. మొత్తానికి ఇది ఎంఎస్సి న్యూట్రిషన్ అండ్ డైటిక్స్కి సంబంధించిన కట్ ఆఫ్ వీడియో. ఇంకా మీకు ఏ సబ్జెక్ట్స్కి సంబంధించి అయినా, మీరు ఇంకా సిపిగెట్కి సంబంధించి ఇంకేదైనా సబ్జెక్ట్స్ రాసి ఉంటే వాటి కట్ ఆఫ్ కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో సెర్చ్ చేయండి. ఇన్ కేస్ లేకపోతే మళ్ళీ నేను ఆ వీడియోని చూసి మీరు ఇన్ కేస్ కమెంట్ చేస్తే ఆ వీడియో గురించి నేనైతే ఆ వీడియో తయారు చేసి మీకైతే అప్లోడ్ చేస్తాను, మీరు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్లో సిపిగెట్కి సంబంధించి ఏ ఫర్దర్ అప్డేట్స్ అయినా లేటెస్ట్ అప్డేట్స్ వెంట వెంటనే ఇస్తూ ఉంటాను. అండ్ మీరు ఆ అప్డేట్స్ని మిస్ అవ్వద్దు అని అనుకుంటే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్, మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడైనా యూజ్ అవుతుంది, హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ అయితే మీకు వచ్చేస్తాయి. అండ్ ఇంకా ఇక్కడితో అయిపోలేదు, సిపిగెట్ ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టడం ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ చాలామందికి పోయినసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా బ్యాచ్ అప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టరాక మంచి మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు కూడా యూనివర్సిటీ సీట్ మిస్ చేసుకున్నారు. వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టరాక కొంతమంది కొంతమంది ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్లో ఎంఎస్సి, ఎంఏ కోర్సులు చేయాల్సిన పరిస్థితి. సో వెబ్ ఆప్షన్స్ పెట్టేప్పుడు మన ర్యాంకుకి, మనకు వచ్చిన ర్యాంకుకి ఏ యూనివర్సిటీ ఫస్ట్ ఇచ్చుకోవాలి, ఏ యూనివర్సిటీ సెకండ్ ఇచ్చుకోవాలి, దీన్ని మనం ప్రయారిటైజేషన్ అంటాం అన్నమాట. సో ఇట్లా ఇది అందరికీ క్లియర్గా తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. కానీ మనకు మంచి ర్యాంక్ వచ్చి ఏం లాభం వెబ్ ఆప్షన్స్ పెట్టలా పెట్టరానప్పుడు. సో అందుకనే వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన వీడియోస్ కూడా గైడెన్స్ రూపంలో మన ఛానల్లో అయితే ఇస్తామన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వద్దు అని అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. And thanks for watching. Stay tune to our channel Science Feeds.